జులై రెండు వేల ఇరవై నాలుగు మీన రాశి ఫలాలు. వచ్చే నెల మీన రాశి ఫలాలు. జులై రెండు వేల ఇరవై నాలుగు నెలవారీ రాశిఫలం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఈ నెల కెరీర్కి సంబంధించి మిశ్రమ ఫలితాలు రావచ్చు. మనం ఉద్యోగం చేస్తున్న స్థానికుల గురించి మాట్లాడినట్లయితే పడవ ఇంటి గ్రహం బృహస్పతి ఈ నెల మొత్తం మూడవ ఇంట్లో ఉంటాడు మరియు అక్కడ ఉండి వారి ఏడవ ఇల్లు, తొమ్మిదవ ఇల్లు మరియు పదకొండవ ఇంటిపై దృష్టి పెడుతుంది. మీతో పనిచేస్తే సహోద్యోగులు మీతో పని చేయడానికి సిద్ధంగా ఉంటారు. దీని కారణంగా మీ పనితీరు పెరుగుతుంది. జూలై నెలవారీ రాశిఫలం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం మీన రాశి విద్యార్థులకు ఈ నెల మొదటి అర్ధభాగం చాలా అనుకూలంగా ఉంటుంది. నాల్గవ ఇంటిలో శుక్రుడు మరియు సూర్యుడు ఉండటం మరియు ఐదవ ఇంట్లో బుధుడు ఉండటం వల్ల మీ పరీక్షలు మీకు మంచి అవకాశంగా ఉంటాయి. తెలివితేటలు మరియు తెలివితో మీ విషయాలపై మంచి పట్టు సాధించడంలో ఇది మీకు సహాయం చేస్తుంది. మీ కృషి ప్రశంసలు అందుకోవడానికి సమర్థవంతంగా ఉంటుంది మరియు మీరు పురోగతిని సాధిస్తారు. మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి మరియు మీరు ఫలితాలను అందుకుంటారు మరియు మీ అధ్యయనాలకు ఎక్కువ సమయం కేటాయించాలని మరియు మంచి మార్గంలో చేయాలని మీరు భావిస్తారు. మీ జ్ఞాపకాలు కూడా అభివృద్ధి చెందుతాయి మరియు మీరు ఏది అధ్యయనం చేసినా అది మీ అవగాహనలో మరింత స్థిరంగా ఉంటుంది. జూలై నెలవారీ రాశిఫలం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఈ నెల కుటుంబానికి అనుకూలంగా ఉంటుంది. అన్నింటిలో మొదటిది, మేము మీ కుటుంబం గురించి మాట్లాడినట్లయితే రెండవ ఇంట్లో కుజుడు దాని స్వంత గుర్తుపైన ఉంచబడుతుంది. ఇది కుటుంబంలో బలాన్ని చూపుతుంది. పరస్పర ప్రేమ చెక్కుచెదరకుండా ఉంటుంది. కానీ రెండవ ఇంటిపై శని తిరోగమనం యొక్క అంశం కారణంగా అప్పుడప్పుడు తగాదాలు, గొడవలు మరియు వాదనలు ఉండవచ్చు. అందువల్ల కొంత జాగ్రత్త అవసరం. జూలై పన్నెండో తేదీన కుజుడు మూడో ఇంట్లోకి ప్రవేశించడం వల్ల ఈ సమస్యలు తగ్గుతాయి. మీరు కూర్చుని మీ కుటుంబ సభ్యులతో మాట్లాడాలి మరియు ఏదైనా వివాదం ఉంటే దానిని సకాలంలో పరిష్కరించాలి. మాసం ప్రారంభంలో సూర్యుడు, శుక్రుడు నాలుగో స్థానంలో ఉండటం వల్ల కుటుంబంలో గౌరవం పెరుగుతుంది మరియు సమాజంలో కుటుంబ స్థితి మెరుగుపడుతుంది. కుటుంబ ఆదాయం కూడా పెరుగుతుంది. నెలవారీ రాశిఫలం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఈ నెల మొత్తం మీన రాశివారి జన్మరాశిలోని పన్నెండవ ఇంట్లో తిరోగమన శని ఉండటం వల్ల మీరు ఈ నెల ఆర్థిక పరిస్థితిపై చాలా శ్రద్ధ వహించాలి. ఇది మీ ఖర్చులను క్రమం తప్పకుండా పెంచుతుంది మరియు మీరు ఈ ఖర్చులను నియంత్రించలేకపోతే మీరు కొన్ని సమస్యలను ఎదుర్కోవచ్చు. నెల మొదటి అర్ధభాగంలో అంగారక గ్రహం తన స్వంత రాశిలో రెండవ ఇంట్లో ఉండటం వల్ల మీ డబ్బును పోగుచేసే స్వభావం మరియు ఉద్దేశం పెరుగుతుంది. ఇప్పుడు మీరు కొన్ని కొత్త ప్లాన్లలో చాలా వేగంగా ఇన్వెస్ట్ చేయవచ్చు. దానివల్ల డబ్బు పోగుపడేందుకు మంచి పరిస్థితులు ఏర్పడతాయి మరియు మీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. మీరు విదేశీ కరెన్సీని అందుకుంటారు మరియు విదేశాల నుండి డబ్బు పొందే యోగాలు బలంగా ఉంటాయి.
జూలై నెలవారీ రాశిఫలం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఈ నెల ఆరోగ్య పరంగా బలహీనంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మీరు మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించవలసి ఉంటుంది. అన్నింటిలో మొదటిది, శని గ్రహం తిరోగమన స్థితిలో పన్నెండవ ఇంట్లో కూర్చోవడం ద్వారా శారీరక సమస్యలను పెంచుతుంది. మీకు కళ్లలో నీరు రావడం, కళ్లలో నొప్పి, పాదాలు లేదా మడమల నొప్పి, గాయాలు లేదా బెణుకులు వంటి సమస్యలు ఉండవచ్చు. రెండవది, నోడల్ ప్లానెట్ రాహు మీ మొదటి ఇంట్లో ఈ నెల మొత్తం ఉంటుంది. ఇది మీకు అజాగ్రత్త వైఖరిని ఇస్తుంది. మీరు మీ మొండితనాన్ని పట్టించుకోకపోతే మీరు అనారోగ్యానికి గురవుతారు. శని భగవానుడు రెండవ ఇంట్లో కూర్చున్న అంగారక గ్రహంపై పూర్తిగా కనిపిస్తాడు. దీని కారణంగా మీకు దంతాల నొప్పి లేదా కళ్ళు మంటగా అనిపించవచ్చు లేదా జుట్టుకు సంబంధించిన ఏదైనా సమస్య ఉండవచ్చు. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. పరిహారం: స్థానికులు ప్రతిరోజూ తప్పనిసరిగా శ్రీ దుర్గా చాలీసా పాటించాలి.